ఇది పింక్ అండి, ఇది వైట్, ఇది ఎల్లో అండి. ఇంక 10 రోజులు అండి తెచ్చి, అందువల్ల పూలన్నీ వాడిపోయి. ఇది ఆరెంజ్ అండి, ఇది రెడ్, అది గ్రీన్ సామంతి చూసారా అది. ఇప్పుడు మట్టి మిశ్రమం కలుపుతామండి. కింద వంపేస్తాను. ఇది మన పాత మట్టి అండి, ఆరబెట్టాం. గమేలా తీసుకున్నాను. గమేల అంటే 50 రూపాయల టబ్బు. దీంట్లో కొద్దిగా ఒక డబ్బా ఇసుక అండి. ఇసుక కంపల్సరీ కలుపుకోవాలి. మన వాటర్ వేసినప్పుడు ఫ్రీగా దిగుతాయి అన్నమాట. అలాగే ఈ 2 వంతులు 2 డబ్బాలండి. పశువుల ఎరువు పాతది, అది కలిపానండి. అలాగే ఇది కోకోబిట్ అండి. కోకోబిట్ ఇది ఒక డబ్బా, కలిపానండి.